పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ 32వ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరంగా మన ప్రభు అయిన క్రీస్తు దేవుని నామమున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష పట్టణంలో యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 1-2 వచనాలు మరియు 8-9 వచనాలు మరియు 12 వచనము. రెండవ పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం నుంచి 11వ వచనం వరకు మరియు 16, 17 వచనాలు. మూడవ పట్టణము యోహాను గారి సువార్త 2వ అధ్యాయము 13వ వచనం నుంచి 22వ వచనం వరకు. ఈ సువిశేష వాక్యాల యొక్క ప్రధాన అంశము క్రైస్తవుని దేహము క్రీస్తు దేవుని దేవాలయము. ఎలాగో ఈ దైవవాక్యములను ధ్యానించుకుంటూ విషయాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వాస్తవాన్ని చెప్పాలంటే ప్రభుక్రీస్తు యొక్క సందేశాన్ని పవిత్రాత్మ దేవుని యొక్క శక్తితో తప్ప మనం చెప్పుకునే ధైర్యం చేయలేము. ఎందువలనంటే అంత ఖచ్చితమైన మనందరి జీవితాలను గడగడ వణికించు, మనస్తాపంతో కన్నీరు పెట్టించు సందేశం అది. మొదటి పట్టణంలో యెహెజ్కేలు ప్రవక్తకు దేవుడు ప్రత్యక్షమై స్వప్నంలో యెరూషలేము దేవుని దేవాలయం నుండి ప్రవహించు పవిత్ర నీటి చలయేరు ప్రవాహము పాపాలతో హత్యలతో రక్తసిక్తమై ఉన్నది అన్నట్లుగా రెండు ఎర్ర సముద్రము లేక మృత సముద్రంలోనికి ఆ చలయేరు ప్రవహించి దాన్ని జీవజలముగా మార్చింది అను విషయమును ఒక సింబాలిక్గా చూపుతూ మానవుని ఘోరపు పాపపు జీవితాన్ని జ్ఞప్తికి తెస్తూ మృత సముద్రముగా మారినట్లుగా మానవుడు కూడా యావే దేవుని చిత్తాన్ని గ్రహిస్తూ నిజదేవునిగా విశ్వసిస్తూ జీవితంలోని పాప ప్రక్షాళన చేసుకుని పవిత్రులుగా మారి యావే దేవుని ప్రియబిడ్డలుగా ఉండమని తెలుపుతున్నది. మొదటి పట్టణంలోని వాక్యాల యొక్క సారాంశము అది. ఇక రెండవ పట్టణంలో సందేశానికి వచ్చినట్లయితే అందులో క్రీస్తు ప్రభువు మానవుని ఆత్మతో పాటుగా దేహంపై కూడా ఎంత శ్రద్ధ చూపుతున్నారో అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము దేవాలయ ప్రాంగణమును వ్యాపార స్థలముగా మార్చినందుకు పట్టలేని కోపంతో ప్రతి క్రైస్తవుడు సుదీర్ఘంగా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అన్నట్లుగా క్రీస్తు ప్రభువు ఇలా అన్నారు, నా గృహమును వ్యాపార గృహము చేయవలదు అని. ఎందువలన అలా అన్నారంటే దేవాలయము తండ్రి దేవుని గృహము, అలాగే మానవుని శరీరము దేవుని ఆలయము. ఆ విషయాన్ని ఆదికాండము 1వ అధ్యాయము 26 వచనము మరియు 27 వచనము చదివి తెలుసుకుందాం. ఆ వచనంలో దేవుడు తనను తాను ఇలా అనుకుంటున్నారు, ఇక మనము ఇప్పుడు మానవ జాతిని కలిగింతము అన్నారు దేవుడు. వెంటనే మానవుని తన రూపంలో కలుగు చేసుకున్నారు. అంటే తనను పోలిన రూపంలో మానవులైన స్త్రీ పురుషులను సృష్టించారు. ఈ విధముగా తాను నివసించుటకు ఒక ఆకారమును కలుగు చేసుకున్నారు. ఆ ఆకారం అనే మానవ దేహాన్ని తన యొక్క దేవాలయంలో నిర్మించుకున్నారు. ఈ విషయాన్ని ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనంలో చదువుతాం.
ఆ వచనం ప్రకారము దేవుడు ఏం చేశారో ఒకసారి చూద్దాం. అప్పుడు దేవుడు నేలమట్టిని కొంత తీసుకుని దాని నుండి మానవుని రూపం చేసెను. అటు తరువాత అతని ముక్కు రంధ్రములో తన యొక్క ప్రాణవాయువును ఊదెను. మానవుడు జీవం కలవాడయ్యను. ఇప్పుడు దేవుడు ఈ 7వ వచనంలో రెండు క్రియలను చేశారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవేమిటంటే, మొదటిది మట్టితో తన రూపాన్ని చేసుకున్నారు. రెండవది ఆ తన రూపంలోకి తన శ్వాసనే ఊదారు. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనిషి అనే రూపము మొత్తం దేవుడు అయ్యాడు. కాకపోతే రూపం మట్టితో చేయబడ్డది అంతే. అది మట్టి రూపం అయినప్పటికీ దేవుని శ్వాసగా ఉన్న మానవ ఆత్మ దేవునిది. దీన్ని మనం యెరూషలేము దేవాలయంతోనూ మరియు ఈనాటి రోజుల్లో రోమన్ కథోలిక దేవాలయాలతోనూ పోల్చుకోవచ్చు. అది ఎలాగంటే, యెరూషలేము దేవాలయంలో స్వయన తండ్రి దేవుని నివాసమైన మందసము ఉంటుంది. అలాగనే రోమన్ కథోలిక ప్రధాన దేవాలయాల్లో కూడా దివ్యసప్రసాద రూప ప్రభువు నివాసముండు లేక కొలువై ఉండు దివ్య మందసం ఉంటుంది. కాబట్టి ఎలాగైతే దేవాలయాల గోడలు దివ్య మందసమును కప్పి ఉంటాయో, దేవుని శ్వాస అయిన మానవ ఆత్మను దేవుని రూపంలో ఉండు మానవ దేహము కప్పి ఉంటుంది. కాబట్టి దేవుడు పవిత్రుడు. అందువలన పవిత్రుడైనటువంటి దేవుని రూపాలైన మానవ దేహాలు పవిత్రంగా ఉండాలి. అలాగే దేవుని శ్వాస అయినటువంటి మానవ ఆత్మ పవిత్రంగా ఉండాలి. అయితే ఆ ఆత్మ పవిత్రంగా ఉండాలంటే ఆత్మను కప్పివేసినటువంటి ఆ దేహం కూడా పవిత్రంగా ఉండాలి అనేది ఈనాటి సందేశంలోని అంతరార్థము. గౌరవనీయులైన సహోదర సహోదరులారా, ఎప్పుడైతే దేవాలయ ప్రాంగణము పరిశుభ్రంగా ఉంటుందో అప్పుడు పరిశుభ్ర దేవాలయంలో ఉన్న దివ్యమందస్సు వద్దకు భక్తులు వచ్చి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవునితో మమేకమై వారిని స్తుతించుకునే అవకాశాన్ని పొందుతారు. అలాగే ఏ క్రైస్తవుని యొక్క దేహము పవిత్రంగా అనగా పాపరహితంగా ఉంటుందో ఆ దేహం దేవుని ఆకర్షించి దివ్య సప్రసాద రూపంలో నీవు స్వీకరిస్తున్న క్రీస్తు ప్రభువు నీ హృదయంలో ఉండుటకు ఇష్టపడతారు. అటు పిమ్మట నేడు సువిశేషంలో ప్రభువు లూకాగారి సువార్త 2వ అధ్యాయము 13వ వచనంలో చెప్పినట్లుగా, నీ కోసం నా కోసం నలగగొట్టబడి సమాధిలో పెట్టబడి మూడో రోజు పునరుత్థానమైనట్లు వారి కోసం దేహాలైన దేవాలయంలో ఉన్న హృదయాలను తనలా ఉత్థానం చేసి తనలాంటి మహిమాన్విత దేహాలను ఇచ్చి సన్నిధికి చేర్చి తండ్రికి అర్పిస్తారు. అందుకే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పునీత పౌలు గారు క్రైస్తవులమైన మన యొక్క ఉనికిని, మన బాధ్యతను గుర్తు చేస్తున్నారు.
ఏమిటా ఉనికి అంటే, పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో ఇలా అంటారు: దేహమును దేవుని ఆలయమును ఎవడైనను ధ్వంసం చేసినట్లయితే దేవుడు వారిని ధ్వంసం చేస్తారు అంటున్నారు. ఈరోజు సువిశేషంలో క్రీస్తు ప్రభు యెరూషలేము దేవాలయం వద్ద చేసినట్లుగా. గౌరవ సహోదరి సహోదరులారా, దేవాలయమును మానవ దేహమును ధ్వంసం చేయటం అంటే ఏమిటో మనందరికీ తెలుసు అనుకుంటాను. అదేంటంటే, మన శరీరాలని పాపకోపంలోకి నెట్టివేయు క్రియలైన వ్యభిచారము, మద్యపానము, దుర్భాషలాడటం, ధూమపానము, నరహత్య మొదలగునవి. ఈ సందర్భంలో మనకు మహిమ శరీరం అంటే ఎలా ఉంటుందో గుర్తు చేసుకోవాలి. అది ఎలా ఉంటుందంటే, మానవ సృష్టి ఆరంభం నుంచి క్రీస్తు వరకు మరణించి మృత్యుంజయుడైన వారు ఎవరూ లేరు. ఒకరే ఒకరు ఉన్నారు, వారే క్రీస్తు ప్రభువు. కావున వారు ఒక్కరే మరణించి మహిమాన్విత శరీరంతో మృత్యుంజయుడైనటువంటి మొట్టమొదటి వ్యక్తి. కాబట్టి ఆయన ఒక్కరే మహిమాన్వితమైనటువంటి శరీరం ఎలా ఉంటుందో కూడా తన విశ్వాసులకు చూపించి ఆ మహిమ శరీరధారుడుగానే తన శిష్యులకు తనను ముట్టుకొను లేక తాకే అవకాశం కూడా ఇచ్చారు థామస్ గారికి. అంతేకాకుండా సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి బ్రతికిన వారితో సామాన్యునిలాగానే సహప్రయాణికుల్లాగా ప్రయాణం చేస్తారు, ఎమ్మావు మార్గంలో శిష్యులతో ప్రయాణం చేసినట్లుగా. అంతేకాకుండా బ్రతికి ఉన్న మనిషిలాగే భోజనం కూడా చేస్తారు, గలిలయ తీరంలో శిష్యులతో రొట్టెను విరిసి చేపలు విరిసి వారికి ఇచ్చినట్లుగా. అటు పిమ్మట తండ్రి దేవుని సన్నిధికి కొనిపోబడతారు. ఆ విధంగా మహిమ శరీరానికి ప్రత్యక్షం సాక్షిగా క్రీస్తు ప్రభువు నిలిచారు. ఇంకా కావాలంటే మహిమ శరీరానికి మరొక ఉదాహరణ కూడా తీసుకుని రావచ్చు. ప్రత్యేకంగా రోమన్ కథోలిక సంఘంలో మరణించి మహిమ శరీరం కలిగి ఇప్పటికీ భూమిపై ఉన్నవారిలో చాలామందే ఉన్నారు. వారి భౌతిక దేహాలు పాడవకుండా ఇప్పటికీ ఉన్నాయి. దాదాపుగా ప్రపంచం మొత్తం మీద 200కు పైగానే ఉన్నాయి. ఉదాహరణ, మన భారతదేశంలో గోవాలో ఉన్న పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి భౌతిక దేహం మన ప్రభువుకు ప్రత్యక్ష సజీవ సాక్ష్యం. ఇంకా ఈ విషయంలో మనం లోతుగా వెళ్ళాలంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరణించినటువంటి కుళ్ళిపోయినటువంటి శరీరాలు, అందులో ఉన్నటువంటి పవిత్రమైన దేవుని యొక్క హృదయం లేక ఆత్మ ఏ విధంగా మహిమాన్విత శరీరాలుగా మారుతాయో ఒక ప్రయోగకరమైనటువంటి ఉదాహరణతో చూద్దాం. ఈ సందర్భంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గురుత్వాకర్షణ సిద్ధాంత రూపకర్త అయిన ఐజాక్ న్యూటన్ పునరుత్థానం మరియు మహిమాన్విత శరీరం గురించి అర్థం కాని వారు ఒకసారి ఐజాక్ న్యూటన్ గారిని ఈ విధంగా అడిగారంట: మరణించిన మనిషి యొక్క దేహం మట్టి కణాలతో కలిసిపోతుంది కదా, మరి అటువంటి మట్టి కణాలుగా మారు లేక నశించిన శరీరం మహిమాన్విత శరీరంగా ఎలా మారుతుంది, ఎవరు మారుస్తారు అని ప్రశ్నించారంట. అందుకు న్యూటన్ గారు కొన్ని ఇనుప రజనలు లేక దుళ్ళును తీసుకువచ్చి వాటిని ఇసుకలో పోయించి ప్రశ్నించిన వారితో ఆ ఇనుపు ధాతువులను లేక రజనులను లేక దుళ్ళును తిరిగి ప్రోగు చేయమన్నారు. వారంతా అందుకు సమాధానంగా ఇది ఎలా సాధ్యం అన్నారంట. కానీ న్యూటన్ గారు ఒక అయస్కాంత ముక్కను తెప్పించి ఆ ఇనుపు దుళ్ళు కలిసిపోయినటువంటి ఆ ఇసుక వద్ద అయస్కాంత ముక్కను ఉంచగా ఆ ఇసుకలో కలిసిపోయినటువంటి ఇనుప ధాతువులు లేక ఇనుప దుళ్ళు అంతా అయస్కాంత ముక్కకు అతుక్కుపోయాయి. కరుణులైన సహోదరి సహోదరులారా, ఆ విధంగా మరణించిన వ్యక్తుల యొక్క శరీరాలు మట్టిలో కలిసిపోయినా ఆ శరీరంలో లేక దేహంలో ఉన్నటువంటి నిత్య సత్య సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మ ఈ భూమిపై ఉన్నప్పుడు స్వీకరించినటువంటి శరీర రక్తాలు అను క్రీస్తుని యొక్క ఆత్మ ఆ యొక్క మరణించిన వారి యొక్క శరీరములను మహిమాన్విత శరీరముగా మార్చివేస్తాయి అను రుజువును ఐజక్ న్యూటన్ గారు ప్రయోగాత్మకంగా నిరూపించి నిత్యజీవము లేదు అను వారి యొక్క కళ్ళు తెరిపించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవునా సహోదరి సహోదరులారా, ఈ వాక్యం విన్న తర్వాత అయినా దేవుని హెచ్చరికంగా వీటిని స్వీకరించి మన దేహమనే దేవాలయాలను శుష్కింపజేయు లేక పాడు చేయు దురలవాట్ల నుండి, ప్రధానంగా తాగుడు, ధూమపానము, వ్యభిచారం మొదలగు వాటి నుండి దేవుడు క్రీస్తు ప్రభువుని సహాయంతో దూరంగా ఉండుటకు ప్రయత్నం చేద్దాం. దేహమనే మన దేవాలయాలను పవిత్రంగా ఉంచుకుంటలో ఆ దేవాలయంలో సజీవంగా ఉండు దేవుని యొక్క ఆత్మ మన హృదయం మందసాలలో కొలువై ఉండునట్లు మనం మారి క్రీస్తు ప్రభువు పునరుత్థానమైనట్లుగా ఆ పునరుత్థాన క్రీస్తుని మనం కూడా సాయం చేయమని వేడుకుందాం. మరి అందు నిమిత్తమై సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ప్రత్యేకంగా మద్యపానం చేయవారు అందరి మార్పు కొరకై ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభువా, పవిత్రుడా, సకల ఆత్మల పునరుత్థాన సహాయకుడా, సర్వమానవాళి శరీరమును దేవాలయములుగా పవిత్రంగా ఉండాలని ఆశించు ఒకే ఒక్క పవిత్రుడా, మమ్మలను క్షమించండి తండ్రి. మా దేహాలను శుష్కింపజేయు దుర్వ్యసనాల నుంచి దూరంగా ఉండు శక్తిని అనుగ్రహించండి స్వామి. ప్రత్యేకంగా మద్యపానం చేయవారు దానికి బానిసలై వారి శరీరములను బలహీనపరుచుకుంటూ దేహంలో ఉన్న ప్రధాన అవయవములు బలహీనపడే విధంగా అనారోగ్యాలకు గురై పూర్తిగా కోలుకోని పరిస్థితికి వెళ్ళి ఆర్థికంగా ఇబ్బంది పాలవుతూ అప్పుల పాలవుతూ కుటుంబాలను అల్లలిపాలు చేసుకుంటూ వారి సంతానమును అయోమయంలో పడవేస్తున్నారు ప్రభువా. కొంతమంది అయితే కుటుంబాలను విడగొట్టుకుంటున్నారు తండ్రి. ఈ తాగుబోతు భర్తలను భరించలేక కొంతమంది స్త్రీలు కుటుంబాలని విడిచి వెళ్ళిపోతున్నారు దేవా. ఆ విధంగా వారి బిడ్డలను ఒంటరి చేస్తున్నారు. ఈ తాగుబోతు వ్యక్తులు వారి యొక్క బిడ్డలు అంతా కలిసి వృద్ధ తల్లిదండ్రులపై భరించలేని భారంగా ఆధారపడుతూ ఉంటున్నారు ప్రభువా. కొందరైతే ప్రత్యేకంగా పేద కుటుంబాల్లోని మగపిల్లలు చిన్న వయసులోనే, అంటే 16 సంవత్సరాలకు ముందే వారు కూడా మద్యపానమునకు ధూమపానముకు లోనై తల్లిదండ్రులను వేధిస్తూ, అది కాకపోతే తప్పుదారులు పడుతున్నారు తండ్రి. ఆ విధంగా ఈ మద్యపానం సేవించేవారు వారి దేహమనే దేవాలయాలను పాడు చేసుకుంటూ ఆత్మలను నరకప్రాయం చేసుకుంటున్నారు ప్రభువా. దయచేసి కనికరించి మమ్మల్ని అందరినీ మా దేహాలయాలను పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకుంటూ దుర్వ్యసనాలకు దూరంగా ఉంటుటకు మార్గమైన మీ సత్య మార్గమైన ప్రార్థన మార్గాన్ని నడిచి మా దేహం అనే దేవాలయాల్లో మేము కొలువు చేయించుకుని భాగ్యమును మాకు అనుగ్రహించమని మీ దివ్యనామమునకు సవినయముగా మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్.